నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గల దర్గాలో ముస్లిం మైనార్టీ సోదరులకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు నిర్వహించారు కార్యక్రమానికి రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు రెడ్డి పాల్గొని ముస్లింలకు రోజా విడిపించారు అనంతరం మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా అమీన్పూర్ లో ముస్లిం సోదరులకు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు రంజాన్ మాసంలోనే చివరి శుక్రవారం సందర్భంగా ఇఫ్తార్ విందు కార్యక్రమం పాల్గొన్న ముస్లిం సోదరులందరికీ ప్రత్యేక అభినందనలు తెలిపారు కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు మనీక్ యాదవ్ ఆసీఫ్ బాబా చిన్న రవికిరణ్ ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు बड़ा फीचर है करना इधर चलो बैठो तो बैठो बड़ा चला गया है अलग-अलग तरह का मामला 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 है चलो पाव

ముస్లిం మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ ఇఫ్తార్ విందిస్తున్నాము అన్న మీరు తప్పకుండా రావాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి ఉపవాస దీక్ష ఉండి ఈ కఠినమైన మరి దీక్ష ఉండి మరి అందరూ కూడా బాగుండాలనే కోరికతోటి ఏదైతే మా ముస్లిం మైనార్టీ సోదరులు ఈ యొక్క రోజుగార్ రోజుగారు ఉంటారో మరి దానికి మేము తప్పకుండా వస్తాము ఎందుకంటే నిన్ననే రామచంద్రాపూర్లో కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున మనం యుత్తార్ విందు ఇవ్వడం జరిగింది దాన్ని విజయవంతం చేసిన విధంగానే ఇవాళ అమీన్పూర్లో కూడా రాజు గౌడ్ గారు ఇవాళ మరి యుక్తార్ విందు ఇవ్వడం మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి మమ్మల్ని సన్మానించి మరి యుతార్లో పాల్గొనేలా చేయడం విధంగా చాలా సంతోషంగా ఉంది ఎంతో కఠినమైన ఈ దీక్షని ఈ యొక్క మరి రంజాన్ మాసంలో చే మరి నిన్న మన జగ్నేకి రాసుండే నిన్న ఇవాళ చాలా పవిత్రమైన రోజు ఈ రెండు రోజులు ఎవరైతే ఇఫ్తార్ విందు ఇస్తారో వాళ్ళకు కానీ వారి కుటుంబానికి కానీ మరి మంచి జరుగుతుందని చెప్పి మా ముస్లిం మా సోదరులు ఎప్పుడు చెప్పినందుకే నిన్న మేము కూడా అక్కడ పెద్ద ఎత్తున చేయడం జరిగింది మరి ఇవాళ ఈ విందుని మరి ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ కూడా విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరి హిందూ ముస్లిం అందరం కూడా మా పఠాన్ చెరువు కాన్స్టిట్యెన్సీలో అన్నదమ్ముల్లాగా ఇప్పటిదాకున్నాం మున్ముందు కూడా మేమందరం కలిసిమెలిసి పటాన్ చెరువు మరి మీ అందరి దువాలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి నాయకత్వాన్ని కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి మన కాన్స్టిట్యెన్సీ అదే రకంగా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండేలాగా మీ యొక్క దువాలో అల్లాన్ని కోరుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు